మమ్మల్ని చూసుకొని నడచమని కాదు మమ్మీ, నువ్వు చూసుకొని నడుచు first.
Hi guys, welcome back to my channel. ఈరోజు అయితే మేమైతే చేనులోకి వచ్చినాం. మా డాడీ అయితే చేను వేసిండు మా ఇంట్లో కోసం అని కూరగాయలు. అవైతే చిక్కుడుకాయలు, పచ్చిమిర్చి, ఇంకా బీరకాయలు, బెండకాయలు అన్నీ. ఇంకా బంతిపూలు కూడా తెంపేసాం ఆల్రెడీ.
బా బిట్టు, హాయ్ చెప్పురా బిట్టుగా.
పిల్లలు.
బిట్టు, నువ్వు అనా బి.
అసలు వచ్చినప్పుడు నేను
మమ్మల్ని చూసుకొని నడచమని కాదు మమ్మీ, నువ్వు చూసుకొని నడుచు ఫస్ట్.
హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Sandhya mandra. ఈరోజైతే మేము ఫస్ట్ అయితే బంతిపూలు అయితే తెంపామన్నమాట. ఇలా చైన్లో కొబ్బరికాయ అనేది కొట్టేసి బంతిపూలు అయితే తెంపాము. ఈ వీడియో ముందు ఫార్మింగ్ వీడియో తీశాను కదా, బంతి మొక్కలు నాటి బెండగింజలు అయితే పెట్టామని. ఇది ఈరోజు బంతిపూలు అనేది తెంపే వీడియో అనమాట. ఈ మధ్యలో జరిగిన పనంతా అనమాట ఈ వీడియో. వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం ముందు నాటాం కదా బంతి మొక్కలు, దానికైతే 10 రోజులకి ఇలా పిండి అయితే పెట్టామన్నమాట. ఈ చెట్లు పిండి పెట్టిన తర్వాత మరోవైపు బోదెలాగా పోసి బ్లాక్ కలర్ కవర్ షీట్స్ అయితే పరిచామన్నమాట. దాంట్లో మళ్ళీ మొక్కలు నాటడం కోసం అనేసి, మనకు పండగలన్నీ ఒకేసారి రావు కదా, స్టెప్పుల వైజ్గా వస్తాయి అనేసి కొన్ని మొక్కలు ఒకసారి, కొన్ని మొక్కలు ఒకసారి అనేది పెట్టాలని అనుకున్నాము. ఇలా డ్రిప్ అనేది వేసాం కదా, డ్రిప్ అనేది వాటర్ వచ్చే దగ్గర ఇలా మేమైతే బంతి మొక్కలు అయితే నాటాము. అప్పుడైతే నార్మడి పోసింది, ఇంకా పొలం అయితే నాటు పెట్టలేదు మేము. ఇలా కవర్స్ అయితే షీట్స్ లాగా కప్పామన్నమాట. కప్పి ఇందులో మొక్కలైతే పెట్టాలని తర్వాత మొక్కలైతే తీసుకొచ్చాము. మనం మొదటగా నాటిన బంతి మొక్కల్లో ఇలా కలుపు, అలాగే భూమి కూడా గుల్లగా ఉండి చెట్టు ఎదగడం కోసం అనేసి భూమిని అయితే ఇలా పారలతో అంతా తోమామన్నమాట. ఇలా 2 సార్లు తోమాము మేము. మధ్య మధ్యలో డ్రిప్పులలో చెట్టు ఎదుగుదల కోసం కొన్ని మందులు అనేది కలిపాము. అలాగే ఒకసారి ముడత రోగం కోసం అనేసి మనం వెస్టేజ్లో మందులు అయితే వాడాము. తర్వాత మరోవైపు కవర్ షీట్ అనేది కప్పాం కదా, బ్లాక్ కలర్ షీటు, అందులో మొక్కలు పెట్టడం కోసం అనేసి మొక్కలు అయితే తీసుకొచ్చాము. ఇలా ఆ బ్లాక్ కలర్ కప్పిన షీట్స్లో కూడా మొక్కలు అనేది పెట్టేశాము. ఫస్ట్ టైం కదా, కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ అయితే జరిగాయి. వాటన్నిటిని సరి చేసుకుంటూ ఇలా ముందుకైతే వెళ్తున్నాం అనమాట. కవర్ షీట్స్ కప్పాం కదా, అందులో జూలైలో వర్షాలు కొట్టాయి కదా 10 రోజులు, ఆ టైంలో గడ్డి అనేది చాలా విపరీతంగా వచ్చిందనమాట. మేమేమనుకున్నామంటే కవర్స్ ఇలా షీట్స్ కప్పడం వల్ల గడ్డి తీసే బాధ ఉండదు అని అనుకున్నాం, కానీ గడ్డి ఇందులో కూడా చాలా ఎక్కువగానే వచ్చింది. ఈ షీట్స్ కప్పిన దాంట్లో కూడా ఇలా నీళ్లు నిలవడం వలన ఇందులో అయితే గడ్డి అనేది ఎక్కువగా వచ్చిందనమాట. చాలా కుప్పలు కుప్పలుగా వెళ్ళింది గడ్డి. తర్వాత ఈ మొక్కలకి అనేది ఇప్పుడు ముడత రోగం అనేది లైట్గా వచ్చిందనమాట. ఇప్పుడు వెస్టేజ్ వారి అగ్రిమాస్ అనే మందుని అనేది స్ప్రే చేసేసాము. బెండ గింజలు కూడా నాటాం కదా ఆ రోజు, బెండ గింజలు చెట్లు అయితే కొంచెం పెద్దగా అయ్యాయి. తర్వాత చుట్టంతా వరాలకి బాగా ఎక్కువగా గడ్డి ఉండే అనమాట. ఈ గడ్డి అంతా కూడా తీసాము. మళ్ళీ రెండోసారి కూడా పిండి అనేది పెట్టామన్నమాట మొక్కలకి, బంతి మొక్కలకి, బెండ మొక్కలకి. 1 మంత్ తర్వాత బెండకాయలు అయితే కాపు కాసాయి. ఇది ఫస్ట్ టైం బెండకాయలు తెంపిన రోజు అనమాట ఈ వీడియో. ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ వర్షాలు కురిశాయి కదా, ఆ వర్షాలకి మళ్ళీ ఈ కవర్లు కప్పిన షీట్స్లో అయితే మళ్ళీ గడ్డి అనేది చాలా ఎక్కువగా పుట్టిందనమాట. ఇలా డైలీ ఏదో ఒక పని ఉంటూనే ఉంది. ఇదంతా పని చేస్తేనే బంతి పూలు అనేది ఇప్పుడు మన చేతికైతే వచ్చేసాయి. మీ అందరికీ ఎలా అనిపించింది ఈ వీడియో?
రైతులకి ఏ పంట వేసినా కానీ పంట చేతికి వచ్చినప్పుడు ఉండే ఆనందం అమ్ముకున్నప్పుడు కూడా ఉంటే చాలా బాగుంటుంది. కానీ ఉండదు కదా. అయినా కానీ రైతు వ్యవసాయం చేస్తూనే ఉంటాడు.